ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ పరిస్థితులు కుదుటపడుతున్నాయి. దీంతో డాలర్ మళ్లీ పుంజుకుంటుంది. పెట్టుబడిదారులు డాలర్ వైపు చూస్తున్నారు. దీంతో బంగారం ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలను భారత ట్రేడర్లు కూడా నిశితంగా గమనిస్తున్నారు. దీంతో బంగారపు ధరలు మన దేశంలో కూడా తగ్గుముఖం పట్టాయి. రానున్న రోజుల్లో ఈ ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందని పసిడి ప్రియులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నవంబర్ 5 బుధవారం నాడు దేశంలో బంగారపు ధరలను పరిశీలిస్తే 24 క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర 98 రూపాయలు తగ్గి 12,148 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 90 రూపాయలు తగ్గి 11,135 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం ధర 73 రూపాయలు తగ్గి 9,111 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర పరిశీలిస్తే 9,800 తగ్గింది. ప్రస్తుతం 12,14,800 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు చూసుకుంటే 9,000 తగ్గి 11,13,500 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 7,300 రూపాయలు తగ్గి 9,11,100 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. మరోవైపు వెండి ధరలు కూడా తగ్గుముఖం పట్టాయి. గ్రాముపై నేడు 2 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం గ్రాము వెండి ధర 163 రూపాయలుగా ఉంది. అలాగే కేజీ వెండి ధర 1,63,000 వద్ద ట్రేడ్ అవుతుంది.